హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక 18 నుంచి 59 ఏళ్ల లోపు మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 18 నుంచి 59 ఏళ్ల మహిళలకు ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ గుడ్ న్యూస్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా aadabiddanidhi పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు 1500 అందించనుంది. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించటమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం aadabiddanidhi పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ప్రకారం 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 ప్రత్యక్షంగా బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. ఇక త్వరలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇక మహిళల ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయం పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో aadabiddanidhi పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. aadabiddanidhi స్కీముకు 18 నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న ఆంధ్రప్రదేశ్ మహిళలు అర్హులు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులు నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందించనుంది. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైటు లేదా ఇతర సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇకపోతే ఆడబిడ్డ పథకం అమలుకు సంబంధించి 2024-25 బడ్జెట్లో 3,341.82 కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇందులో బీసీ మహిళలకు 10,069.78 కోట్లు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు 629.37 కోట్లు, ఇక మైనారిటీలకు 83.79 కోట్లు, ఇక ఎస్సీ మహిళలకు 1,198.42 కోట్లు, ఇక గిరిజన మహిళలకు 330.10 కోట్లు ప్రతిపాదించిన సంగతి కూడా తెలిసిందే. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే విధానం అధికారిక వెబ్సైట్ చూసినట్లయితే ap.government.in ఆడబిడ్డ నిధిను సందర్శించి లాగిన్ అవ్వాలి. aadabiddanidhi పథకంపై క్లిక్ చేయాలి. ఆన్లైన్ ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిఫరెన్స్ నెంబరు నోట్ చేసుకోవాలి. ఇక aadabiddanidhi పథకం ముఖ్య సమాచారం చూసినట్లయితే లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మహిళలై ఉండాలి. ఇక ప్రధాన ప్రయోజనం నెలకు 1500 ఆర్థిక సహాయం. అభ్యర్థుల వయసు 18 నుంచి 59 సంవత్సరాలు. ఇక దరఖాస్తు మోడు ఆన్లైన్. అధికారిక వెబ్సైటు త్వరలోనైతే ప్రారంభం కానుంది.